Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత PVSR bulls, Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు కమ్మవారిపాలెనికి రావడం జరిగిందండి. ఈరోజు కమ్మవారిపాలెంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చే ఈ జత శ్రీ అచ్చమాంబ పేరంటాల దేవస్థానం, రఘునాథపురం, కమ్మవారిపాలెం గ్రామం, పామూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయి ఈ జత PVSR bulls. Subrahmanyam, వరద వచ్చాయన్న. శ్రీ అచ్చమాంబ పేరంటాల దేవస్థానం, రఘునాథపురం, కమ్మవారిపాలెం, పామూరు మండలం, ప్రకాశం జిల్లాన. ఇక్కడ సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతికి 50,000, రెండో బహుమతికి 30,000, మూడో బహుమతికి 20,000, నాలుగో బహుమతిగా 10,000 నిర్వహించారన్న.